Hi all, welcome back to my channel. నేను meesho నుండి 570 రూపీస్ పెట్టి మంచి కుర్తా సెట్ తీసుకున్నానండి. దానికి బాటము, కుర్తా అండ్ చున్నీ బాగా వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా ఉంది. ఈ 200% రికమెండ్ చేశానండి, అంత బాగుంది క్వాలిటీ. తీసుకున్నాకైతే ఎవరైనా నాకైతే అసలు బాగుందని చెప్తా తప్ప బాగాలేదని మాత్రం చెప్పరు, అంత బాగుంది క్వాలిటీ అయితే. ఫస్ట్ టైం అయితే ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే మరిన్ని ఇంకా వీడియోలు చూడడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. నేను జెన్యూన్ రివ్యూలు ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. కాబట్టి తప్పకుండా మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక చూసారా, ఇది కుర్తీ అనమాట. బాటమ్ సారీ, ఇది కుర్తీ. మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి యోక్ పార్ట్లో అనమాట. చూసారా, మధ్యలో మాకు మంచి మిర్రర్ వర్క్ కూడా యాడ్ చేశారు. ఈ వర్క్ అనేది కూడా చాలా నీట్గా ఉందండి. ఎంత స్మూత్గా ఉందంటే రఫ్గా లేదు. మనకి మొత్తం ఓన్లీ యోక్ పార్ట్లో మాత్రమే వర్క్ వచ్చింది, మిగతా వాటిల్లో వర్క్ లేకుండా ప్లెయిన్ ఉంటుందండి. దీంట్లో ఏంటంటే 3 కలర్స్ ఉన్నాయి, రెడ్ అండ్ ఎల్లో, ఇంకొక కలర్ ఉందండి బ్లూ అనుకుంటా. 3 కలర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ నేను ఆర్డర్ చేసేటప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ రీఆర్డర్ చేశాను, అప్పుడు నాకు వచ్చిందనమాట. ఇప్పుడు కూడా అవుట్ ఆఫ్ స్టాక్ ఉందో ఏమో తెలియదు నాకైతే, కానీ ఇది మాత్రం చాలా బాగుందండి. ఇది రేయాన్ కాటన్ అనమాట. మనకి క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సమ్మర్కి మాత్రం మంచి అవుట్ఫిట్. మనకు హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్కి కూడా ఏంటంటే ఇలా వర్క్ వచ్చింది, ఇట్లా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. లెంత్ అనేది కూడా మంచి పర్ఫెక్ట్గా ఉందండి. మనకు కట్స్ అనమాట, ఇది కట్ మోడల్. ఇట్లా మన కట్స్కి వచ్చాయి. దానికి ఏంటంటే చిన్న లేస్ బార్డర్ కూడా వచ్చారు. ప్లెయిన్గా ఉంది కాబట్టి కొంచెం లేస్ తోని హైలైట్ చేశారు అనమాట, వైట్ లేస్ తోటి. బాగుందన్నమాట. ఇది కొంచెము ఎలా ఉందంటే మనకు కొంచెం ఫ్యాట్ ఉన్న వాళ్ళకి కూడా మంచి సరిపోతుంది అనమాట. కొంచెం విడ్త్ అనేది నడుం దగ్గర కొంచెము కొంతమందికి సరిపోదు, పొట్ట కనబడుతుంది అన్న ప్రాబ్లం ఉంటుంది కదా, ఇదైతే అట్లా కనబడతలేదు అనమాట. మంచి విడ్త్ కూడా బాగా మెయింటైన్ చేశారు. ఇంకేంటంటే మనకి బాటమ్ అయితే చాలా బాగుందండి, ఫ్రీగా ఉందన్నమాట. మనకు అంటే నడుం దగ్గర ఎలాస్టిక్ ఇచ్చినా అని మనకి కొంచెం సైజ్ దగ్గర తొడల దగ్గర కొంచెం టైట్ అవ్వడం, కూర్చున్నప్పుడు కొంచెం ఇబ్బంది అవ్వడము అట్లా ఉంటుంది కదా, అట్లా లేదు, చాలా ఫ్రీగా ఉందన్నమాట. మనం బయట స్టిచ్ చేయించుకుంటాం కదా డ్రెస్ మెటీరియల్ తోటి, అట్లా కుట్టించుకుంటే ఎట్లా ఉందో ఫ్రీ అలా ఉందన్నమాట ఇది. దానికి కూడా కింద ఒక లేస్ ఇచ్చారు. ఈ దుప్పట్ట అయితే ఆసమ్ అండి, ఎంత బాగుందంటే అసలు మనము కాటన్ చీరలు మా అమ్మమ్మ వాళ్ళు నాన్నమ్మలు కట్టుకున్న కాటన్ ఎంత స్మూత్గా ఉంటాయో అంత స్మూత్గా ఉంటాయన్నమాట. ఇది ప్రింటెడ్ అనమాట, ప్రింటెడ్ పోదనమాట. మన కాటన్ శారీస్ ఎట్లా ఉంటాయో సేమ్ అట్లనే ఉందన్నమాట. ఇది లెంత్ మాత్రం మంచిగా 2.5 మీటర్స్ వచ్చిందండి. లెంత్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా నేను ఇలా వేసుకున్నాక లుక్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను కోడ్స్ అనేవి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ప్రైస్ మాత్రం 570 రూపీస్కి వర్త్ అనమాట. కంపల్సరీ మీరు ట్రై చేయండి, మంచి వర్త్ ఉన్నదన్నమాట. సమ్మర్కి మంచి అవుట్ఫిట్. మా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను కోడ్స్ అనేవి నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను.
ఒకవేళ మీకు డిస్క్రిప్షన్లో ఇబ్బందిగా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్లలో మీకు కోడ్ ఇస్తాను. Thank you for watching.